Raj Nidimoru మొన్నటి వరకు డైరెక్టర్ అని పిలిపించుకున్న ఈయన ఇకపై సమంత హస్బెండ్గా అందరి నోళ్లల్లో నాననున్నాడు. సమంతతో గత కొంతకాలంగా సీక్రెట్ రిలేషన్షిప్ నడిపించిన రాజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యకి విడాకులిచ్చి సమంతను రెండో పెళ్లి చేసుకోవడంతో ఇప్పుడు ఇతని గురించి జనాలు బాగా సెర్చ్ చేస్తున్నారు. అసలు భార్యాబిడ్డ ఉన్నాక ఇతనికేం పోయే కాలం రెండో పెళ్లి చేసుకోవడానికి అని తిట్టిపోస్తున్నారు. మరోవైపు సమంతని కూడా పచ్చని కాపురంలో చిచ్చు పెట్టిందని ఏకి పారేస్తున్నారు. మరి నిజంగానే సమంత రాజ్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుందా? వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ స్టోరీలో చాలా ట్విస్టులున్నాయి. చూస్తూనే లైక్ చేసి బెల్ బటన్ నొక్కండి. మొత్తం చూశాక షేర్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే, ఇంతకీ రాజ్కి సమంతతో ఎలా పరిచయం? ఫ్యామిలీ మాన్ టూ సిరీస్ని చేయొద్దని నాగచైతన్య చెప్పాడా? సమంత రాజ్ పెళ్లి చేసుకోవడం కరెక్టా కాదా? జాబ్ చేసుకునే రాజ్ ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు? నాగచైతన్య సమంతకు విడాకులు ఎందుకు ఇచ్చాడు? రాజ్కి డీకే కృష్ణకి ఉన్న సంబంధం ఏంటి? ఇక స్టోరీలోకి వెళ్తే ముందుగా వీరి పెళ్లి గురించి చూసుకున్నట్లయితే నాగచైతన్యతో విడిపోయిన తర్వాత సమంత తన కెరియర్ మీద ఫోకస్ పెట్టి ఆ గ్యాప్లో డైరెక్టర్ రాజ్తో పరిచయం పెంచుకొని డేటింగ్ చేయడం మొదలుపెట్టింది. అలా వీరిద్దరూ పలుసార్లు మీడియా దృష్టిలో పడి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని టాక్ రాగా మొత్తానికి డిసెంబర్ ఒకటిన సైలెంట్గా పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. తమిళనాడు కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో లింగభైరవి ఆలయంలో ముప్పై మంది అతిథుల సమక్షంలో ఈ జంట పెళ్లి చేసుకోగా పెళ్లికి సంబంధించిన ఫొటోస్ని ఇన్స్టాలో షేర్ చేసుకుంది సమంత. అయితే వీరి పెళ్లి ఉదయం ఎనిమిది గంటల సమయంలో కాగా అదే సమయంలో రాజ్ మాజీ భార్య వాళ్ళని ఉద్దేశిస్తూ తెగించిన వ్యక్తులు అలాంటి పనులే చేస్తారు అనే కామెంట్స్ పెట్టగా అది కూడా బాగా వైరల్ అయింది. అయితే సమంత అందరి దృష్టిలో పడితే బాగుండదని ఇలా ఎవరికీ తెలియకుండా సింపుల్గా పెళ్లి చేసుకుందని తెలిసింది. ఇక వీరి ఫొటోస్ వైరల్ అవ్వగా కొందరు వీరి పెళ్లి గురించి పాజిటివ్గా కామెంట్స్ చేస్తే మరికొంతమంది బాగా ఏకిపారేశారు. అసలు రాజ్ సమంతల పరిచయం ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. రాజ్ నిడమూరి అలియాస్ రాజ్, ఈయన ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో కృష్ణా నిడిమోరు రమా రత్నాకర్ అనే దంపతులకి ఒక మధ్యతరగతి ఫ్యామిలీలో జన్మించాడు. ఇతనికి సీతల అనే చెల్లెలు కూడా ఉంది. ఇక రాజ్ చిన్నప్పటి నుండి బాగా యాక్టివ్గా ఉండేవాడు. అలాగే అతనికి మూవీస్ చూడడం అంటే బాగా ఇంట్రెస్ట్. ఇక రాజ్ తమ ఊర్లోని తన స్కూలింగ్ని ఇంటర్ని కంప్లీట్ చేశాడు. అయితే తాను కాలేజ్ చేస్తున్న సమయంలో డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ మూవీస్ చూడడం మొదలుపెట్టగా అప్పటి వరకు తనకి డైరెక్టర్ అవ్వాలని లేని ఇంట్రెస్ట్ ఆర్జీవీ మూవీస్ చూడడంతో ఆయనలాగా డైరెక్టర్ అవ్వాలనే ఇంట్రెస్ట్ పుట్టింది. అయితే ఇంటర్ తర్వాత రాజ్ తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కోర్స్ చదివేటప్పుడు డీకే కృష్ణ అనే అతన్ని కలవగా కృష్ణకి కూడా సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉండడంతో ఇద్దరూ తక్కువ సమయంలోనే బెస్ట్ ఫ్రెండ్స్గా మారారు.
తర్వాత వీరి ఇంజనీరింగ్ కంప్లీట్ అవ్వగా యూఎస్లో వీరిద్దరికీ సాఫ్ట్వేర్ జాబ్ రావడంతో ఇద్దరూ అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యారు. అయితే తమకున్న డైరెక్షన్ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి రెండు వేల రెండులో షిడాకా అనే షార్ట్ ఫిల్మ్ని ఇద్దరూ కలిసి చేయగా దాని ద్వారా వీరికి ఇంగ్లీష్లో ఫ్లేవర్ అనే ఒక ఫీచర్ ఫిల్మ్ చేసే ఛాన్స్ కూడా వచ్చింది. దీంతో ఈ ఫీచర్ ఫిల్మ్ అనేక ఫిల్మ్ ఫెస్టివల్స్లో టెలికాస్ట్ చేయగా అక్కడ గెస్టులుగా వచ్చిన బాలీవుడ్ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్తో రాజ్ కృష్ణకి పరిచయం పెరగగా మీరు బాలీవుడ్లో మూవీస్ చేస్తే మంచి లైఫ్ ఉంటుందని వాళ్ళు చెప్పడంతో అందుకు వాళ్ళు యూఎస్ఏలో జాబ్స్ వదులుకుని రెండు వేల ఏడులో ఇండియాకి వచ్చారు. తర్వాత తాము ఏ సినిమా చేసినా కలిసే డైరెక్షన్ చేయాలని డిసైడ్ అయ్యి అప్పటి నుండి తమ స్క్రీన్ నేమ్స్ని రాజ్ డీకే అని పెట్టుకొని ఒక మూవీని ప్లాన్ చేసి కూనాల్ని హీరోగా పెట్టుకొని నైంటీ నైన్ అనే మూవీని చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి ఓకే టాక్ తెచ్చుకుంది. ఇక ఈ మూవీకి శామిలీ డే అనే అమ్మాయి అసిస్టెంట్ డైరెక్టర్గా చేయగా ఈ సమయంలోనే ఆమెకి రాజుతో పరిచయం ఏర్పడడంతో అది కాస్త ప్రేమగా మారగా ఇద్దరూ లవ్ చేసుకోవడం మొదలుపెట్టారు. మరోవైపు రాజ్ డీకే డైరెక్షన్ స్కిల్స్ చూసి ఇంప్రెస్ అయిన ఏక్తా కపూర్ ఒక మూవీని ప్లాన్ చేసి ఆ మూవీకి వీరిని డైరెక్టర్స్గా ఎంచుకుంది. అలా వీరిద్దరితో కలిసి ఏక్తా కపూర్ ప్రొడ్యూసర్గా ఉంటూ షోర్ ఇన్ the city అనే మూవీని చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి రాజ్ అండ్ డీకే డైరెక్షన్కి మంచి గుర్తింపు అయితే వచ్చింది. దీంతో వీరికి బాలీవుడ్లో క్రేజ్ పెరగడంతో అక్కడే వరుసగా మూవీస్ చేస్తూ బిజీగా మారారు. తర్వాత రాజ్ శ్యామలి గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పి ఆమెను రెండు వేల పదిహేనులో తమ ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నాడు. తర్వాత వీరికి ఒక పాప కూడా జన్మించింది. కూతురు పుట్టిన తర్వాత శ్యామలి ఇండస్ట్రీకి దూరమైంది. అయితే కోవిడ్ సమయంలో రాజ్ డీకే ఫ్యామిలీ మ్యాన్ అనే సిరీస్ని ప్రొడ్యూసర్స్గా, డైరెక్టర్స్గా చేయగా ఈ సిరీస్ రిలీజ్ అయ్యి ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని భాషల్లో మంచి క్రేజ్ తెచ్చుకుంది. ఆ తర్వాత ఫ్యామిలీ మ్యాన్ టూ సిరీస్ని ప్లాన్ చేసి అందులో సమంతని తీసుకోవాలని డిసైడ్ అయ్యి ఆమెకి స్టోరీ చెప్పడంతో అందుకు సమంత ఒప్పుకున్నా నాగచైతన్య మాత్రం ఒప్పుకోకపోవడంతో సమంత మాత్రం గుర్తింపు తెచ్చుకోవడం కోసం ఈ సిరీస్కి సైన్ చేసేసింది. ఇక తనను కాదని సమంత ఒప్పుకోవడంతో అప్పటి నుండి సమంతకి నాగచైతన్యకి మధ్య మనస్పర్ధలు, గొడవలు స్టార్ట్ అయ్యాయని సమాచారం. ఇక సమంత ఈ సిరీస్ చేసేటప్పుడు డైరెక్టర్ రాజ్తో పరిచయం ఏర్పడడం వల్ల ఇద్దరూ తమకు అప్పటికే పెళ్లిళ్ళు జరిగిన విషయాన్ని కూడా మర్చిపోయి క్లోజ్గా ఉండడం మొదలుపెట్టారని సమాచారం. తర్వాత family man two series release అయ్యి హిట్ అవ్వగా మరోవైపు సమంత చేసిన పాత్రకి చాలా నెగిటివిటీ వచ్చింది. ఎందుకంటే అందులో సమంత బోల్డ్ పాత్ర చేయడంతో పెళ్ళయ్యాక ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందని జనాలు బాగా విమర్శలు చేశారు. అయినప్పటికీ సమంత అవేం పట్టించుకోకుండా ఆ తర్వాత వరుస మూవీస్ చేస్తూ బిజీగా మారి కనీసం నాగ చైతన్యాన్ని పట్టించుకోకుండా మళ్ళీ రాజ్ డైరెక్షన్లోనే సిటాడిల్ హనీ బనీ అనే మరో సిరీస్కి కూడా సైన్ చేయడంతో, అలాగే ఈ టైంలోనే సమంత రాజ్ క్లోజ్గా ఉంటున్నారని తెలిసిన నాగచైతన్య సమంతకు విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయ్యాడట. దీంతో కలిసి ఉండండి అంటూ పెద్దలు ఎంత నచ్చ చెప్పినా వినకుండా రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకొని అందరికీ షాక్ ఇచ్చింది జంట. ముఖ్యంగా ఫ్యాన్స్తో పాటు నార్మల్ పీపుల్ కూడా వీళ్ళ విడాకుల్ని తట్టుకోలేకపోయారు.
అలా కొన్ని రోజుల తర్వాత ఇద్దరూ తమ తమ లైఫ్స్లో బిజీగా ఉండగా ఈ క్రమంలో నాగచైతన్య శోభితతో ప్రేమలో పడి పెళ్లి చేసుకోగా, మరోవైపు సమంత పబ్లిక్గా డైరెక్టర్ రాజ్తో క్లోజ్గా కనిపించడం మొదలుపెట్టింది. అలా వీరిద్దరూ బాగా క్లోజ్గా ఉండడాన్ని చూసి రాజ్ భార్య శ్యామిలి తట్టుకోలేక భర్తను గట్టిగా అడగడంతో ఇద్దరి మధ్య సమంత వల్ల గొడవలు స్టార్ట్ అయ్యాయని సమాచారం. దీంతో రాజ్ భార్య విడాకులు ఇవ్వాలని ఫిక్స్ అయ్యి కోర్టులో కేసు వేయగా, అందుకు భరణం విషయంలో విడాకులు లేట్ అవుతుండడంతో రాజ్ మాత్రం విడాకులు ఇవ్వకుండానే అతను ఏ ఈవెంట్కి వెళ్ళినా పక్కన సమంతను వెంటబెట్టుకొని వెళ్తుండేవాడు. అలా ఇద్దరూ కలిసి వెళ్ళిన ఫోటోలు, వీడియోలు ఎప్పటికప్పుడు మీడియాలో లీక్ అవుతూనే ఉన్నాయి. అంతేకాదు, రీసెంట్గా ఆల్కామిస్టా అనే పర్ఫ్యూమ్ బ్రాండ్ని సమంత లాంచ్ చేసి అందుకు సంబంధించిన ఒక ఈవెంట్ని గ్రాండ్గా నిర్వహించగా అందులో చాలామంది పాల్గొనగా అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలని సమంత తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తన కొత్త జర్నీ గురించి చెప్పుకొని వచ్చింది. అయితే అన్ని ఫొటోస్లో హైలైట్గా నిలిచింది మాత్రం సమంత రాజ్ ఫోటో అని చెప్పాలి. ఆ ఫోటోలు రాజ్ ఒక చేత్తో విస్కీ గ్లాస్ని పట్టుకొని మరో చేత్తో సమంత నడుము మీద చెయ్యేసి తనని కౌగిలించుకున్న ఫోటోని షేర్ చేస్తూ ఆ ఫోటోని స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో గత ఏడాదిన్నర కాలంలో తన కెరియర్లో కొన్ని డేరింగ్ స్టెప్పులు వేశానని, అలాంటి రిస్కుల వల్ల తనకి కాన్ఫిడెన్స్ మరింత పెరిగిందని, ముందుకు ఎలా వెళ్ళాలో నేర్చుకున్నానని, అలా ఈరోజు తన విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నానని, అత్యంత తెలివిగా కష్టపడి పనిచేసే వారిని కలిశానని, చాలా నమ్మకంతో చెప్తున్నానని, ఇది ప్రారంభం మాత్రమే అంటూ సమంత పోస్ట్ చేయగా అందులో వీరిద్దరూ కలిసి దిగిన ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వగా వీళ్ళ పెళ్లి గురించి మరింత జోరుగా వార్తలు వచ్చాయి. అయితే విడాకులు రాకముందే రాజ్ సమంత గతంలోనే సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారని, రాజ్కి మొదటి భార్య నుండి విడాకులు రాగానే వెంటనే లేట్ చేయకుండా ఎవరికి ఈ సీక్రెట్ రివీల్ కాకముందే వీళ్ళు పెళ్లి చేసుకుని ఫోటోలు వదిలారు. ఇక ఫొటోస్ చూసి కొందరు మురిసిపోతే మరికొంతమంది పెళ్ళైన వాడితో మళ్ళీ పెళ్ళి ఏంటి అని, పచ్చని కాపురంలో మొత్తానికి చిచ్చు పెట్టావు కదా అని సమంతని ఒక రేంజ్లో ఆడేసుకున్నారు నెటిజన్స్. ఇక ఏదేమైనా సమంత రెండోసారి ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేసిందనే చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, అసలు సమంత రాజ్ని పెళ్లి చేసుకోవడం కరెక్టా కాదా మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని వెంటనే కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి.